Hi guys, welcome back to our channel. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే గిన వీకెండ్లో మేము ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఇప్పుడు ఏ ఎగ్జిబిషన్ అంటే సమ్మర్ స్పెషల్ ఉత్సవ్ మేళా కాశ్మీర్ ఎగ్జిబిషన్ అండి. వెళ్ళే దారిలో మాకైతే గిన లీచీ ఫ్రూట్ అయితే కనపడింది. రేట్ అయితే చాలా ఎక్కువ చెప్పారు, 300 చెప్పారండి లీచీ ఫ్రూట్. మన దాంట్లో ఛానల్లో నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను లీచీ ఫ్రూట్ యూజెస్ ఏంటి, దాని రిస్క్ ఏముంటుంది అనేసి. మీరు కావాలంటే చూసేయచ్చు. మేము ఈవినింగ్, అది కాకుండా వీకెండ్ కదండి, అందరూ చాలామంది ఈ చూడ్డానికనే వస్తున్నారు కాబట్టి ట్రాఫిక్ ఎక్కువ ఉంది. మీరు గిన ఒకవేళ చూడాలనుకుంటే గిన ఈ వీకెండ్లో వెళ్ళకుండా వీక్ డేస్లో వెళ్తే గిన చాలా బెటర్ ఉంటుంది. అది కాకుండా చాలా రష్గా ఉంది. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉంటే చాలా బెటరు. ఇదే అండి కాశ్మీర్ ఉత్సవ్ మేళా. లోపల అయితే చాలా బాగుంది. మీరు వెళ్తే చాలా ఇంట్రెస్టింగ్గా అట్రాక్టివ్ వేలో ఉంటుంది. ఫస్ట్ అయితే గిన ఎక్వేరియంతో స్టార్ట్ చేశారు. ఫిషెస్ అయితే చాలా బాగున్నాయి. అందరూ చిన్న పిల్లలకైతే ఇది అట్రాక్టివ్గా ఉంటుందండి. అలాగే ఒక థీమ్ అయితే చూపించినట్టు ఉంటుంది. ఇది మిడిల్ క్లాస్ వాళ్ళు అయితే గిన చాలా బెటర్ అనుకోవచ్చు. ఎందుకంటే అంత దూరం వెళ్ళని వాళ్ళు అక్కడ ఎలా ఉంటుంది అని చూడాలనుకున్న వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్ అనుకోవచ్చు. మనకి ముందుగా వీళ్ళు పెట్టిండేదైతే గిన మనం అంత దూరం వెళ్ళలేం కాబట్టి ఇక్కడ ఒకసారి సింపుల్గా చూసేయచ్చు. అలాగే మనకి ఫొటోస్, సెల్ఫీలు అన్నీ దిగేటోళ్ళు ఉంటుంది. కాశ్మీర్ థీమ్లో అయితే గిన వాటర్ ఫాల్ ఉండి యాపిల్స్ పెట్టి అలాగే స్నో పడుతూ ఉంటే ఎలా ఉంటుంది అనేది కూడా చూపించేశారు. ఇదే ఇలాగే అండి, ఒక స్నో పడుతూ ఉంటే ఇంటి పక్కన ఒక యాపిల్ అనేది ట్రీ ఉంది, అది అలా చూపించారనమాట. ఈ థీమ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మేము ఏదైతే అనుకున్నామో ఆ థీమ్కి వెళ్ళలేదు ఫస్ట్ అయితే గిన. మేము ఇది ఆ థీమ్ ఏమో అనుకొని మేము వెళ్ళాము. కానీ కాకపోతే గిన మేము వెళ్ళింది అయితే గిన ఇప్పుడు కాశ్మీర్ థీమ్ అయిపోయింది, ఆపోజిట్ అయిపోయింది. ఇక్కడైతే గిన స్టాల్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. అలాగే ఈ స్టాల్స్లో కూడా రేట్ ఎక్కువ చెప్తున్నారు. ఇక్కడ బార్గెయింగ్ అయితే లేదు, ఫిక్స్డ్ రేట్ అయితే ఉంటుంది. మీరైతే కొనేటట్లు ఉంటే గిన జాగ్రత్తగా చూసి అయితే కొనండి. ఎందుకంటే కొన అక్కడక్కడ డ్యామేజ్ ఉంటే మళ్ళీ వెళ్ళి వెనక్కి ఇవ్వడానికి మళ్ళీ టికెట్ అయితే తీసుకోవాలి. యాక్చువల్గా నేను టికెట్ రేట్ అయితే చెప్పలేదు కదా మీకు. ఇప్పుడు టికెట్ రేట్ అయితే అడల్ట్కు 100 రూపీస్ పర్ హెడ్ అయితే తీసుకుంటున్నారు. అందుకనేసి మీరు వెళ్ళాలనుకుంటే గిన అక్కడికి జాగ్రత్తగా చూసి కొనండి. అలాగే రిటర్న్ ఇచ్చే ఉద్దేశం కూడా చాలామందికి ఉండదు. ఏం రిటర్న్ ఇద్దాంలేండి, ఉన్నీలేండి, ఇంకెలాగో అలాగో అయితే మాని అన్నట్టుగా మాట్లాడేస్తారు. ఈ స్టాల్స్ అయితే చాలా బాగున్నాయి. నాకు ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగా నచ్చాయి. మీకు కూడా ఈ వీడియోలో ఏదైతే నచ్చిందో కమెంట్ చేయండి. అలాగే చాలామంది ఎక్కువగా నా వీడియోస్ అయితే గిన్నె చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. ప్లీజ్ మీ సబ్స్క్రైబ్ నాకు ఒక ఎంకరేజింగ్లా ఉంటుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇప్పుడైతే గిన కాటన్వి ఈ స్టాల్స్లో కాటన్ కుర్తాస్ ఎలా ఉన్నాయంటే గిన ఒకటి కుర్తా వచ్చేసి ఒక టాప్ 250 ఉంది. అలాగే మెటీరియల్ అయితే గిన 1200 చెప్పారు నాకు. అందుకనే నేను ఎక్కువ బడ్జెట్ అంది అని చెప్పేసి అయితే చెప్తున్నాను. అలాగే ఇక్కడైతే కిచెన్ ఐటమ్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ వీడియో గిన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే thank you so much. Watch for more videos.